అలాంటి క్లిష్టమైన పరిస్థితుల్లో అనుకోని విధంగా రాజకీయ సన్యాసం తీసుకున్న తర్వాత మన తెలంగాణ ముద్దుబిడ్డ PV Narsimha Rao గారు ప్రధానమంత్రి పదవి చేపట్టిన తర్వాత బహుభాషా కోవిదుడు, ఎన్నో పుస్తకాలను అధ్యయనం చేసిన వ్యక్తిగా ఇది ఈ ఆర్థిక విధానాలు మనకు సరిపడవు అని గ్రహించిన తొలి ప్రధానమంత్రి PV Narsimha Rao. ఈ ఆర్థిక విధానాలు సరిపడవు అని సరిపెట్టుకోకుండా దీనికి సరిదిద్దగలిగే వ్యక్తి ఎవరు అని ఆలోచించినప్పుడు మన దేశంలో నిపుణులకు కొదవలేదు. మనం తెలివి తక్కువ వాళ్ళం కాదు, కానీ మన తెలివి ఉన్న అధికారులను కానీ తెలివి ఉన్న నిపుణులను కానీ వాడుకునే స్తోమత ఈ నాయకులకు లోపించడం మూలాన మనం ఎంతో సంపదతో విరాజిల్లిన మన రాజ్యాలు ప్రధానమంత్రి PV Narsimha Rao అధికారం చేపట్టేసరికి దివాలాంచుకు చేరాయి. ఇది పూర్తిగా గ్రహించిన PV Narsimha Rao ఆ రోజు ఒక నిపుణుడైన వ్యక్తికి అన్వేషిస్తూ ఉంటే ఎక్కువ సమయం పట్టకుండా ఆయన మదిలో తొలిచిన మొదటి వ్యక్తి డాక్టర్ మన్మోహన్ సింగ్. మన్మోహన్ సింగ్ గారికి పూర్తి స్వేచ్ఛనిచ్చి వెంటనే ఆర్థిక మంత్రిగా నియమించి మన దేశ ఆర్థిక వ్యవస్థను ఒక మలుపు తిప్పారు. మన వ్యాపారవేత్తలు ధీరుభాయ్ అంబానీ గారి జీవిత చరిత్రలో వారు రాసుకొస్తారు. ధీరుభాయ్ అంబానీ గారు ఈ పర్మిట్ రాజ్, కోటా రాజ్, లైసెన్స్ రాజ్లో మా అంత అవస్థలు పడ్డ వాళ్ళు ఎవరో ఉండరు. నా దగ్గర ఫ్యాక్టరీలు ఉన్నాయి, కార్మికులు ఉన్నారు, నా దేశంలో డిమాండ్ ఉంది, కానీ ఉత్పత్తి చేయడానికి అధికారుల నుంచి, నాయకుల నుంచి లైసెన్స్ రావాలి, నాకు కోటా రావాలి, నా మిషనరీ ఖాళీ పడి ఉన్నా పర్వాలేదు కానీ వారి కోటా ప్రకారమే ఉత్పత్తి చేయాలి. ఇలాంటి నిర్బంధాన్ని తట్టుకొని కొన్ని కొన్ని నిర్బంధాలను నిర్భయంగా నెట్టుకుంటూ భయం భయంగా ఎదిగామని చెప్తారు. అంతటి గొప్ప రిలయన్స్ సామ్రాజ్యాన్ని సృష్టించిన ధీరుభాయ్ అంబానీ. ఆయన చెప్తారు, నేను బట్టలు ఉత్పత్తి చేసేటప్పుడు మాకు అప్పుడు ఒక కండిషన్ ఉండేది, మీరు ఎంతైతే ఎగుమతి చేయగలుగుతారో అంత మట్టుకే రా మెటీరియల్స్ను దిగుమతి చేసుకొని మీరు ఉత్పత్తి చేయగలుగుతారు, అంతకు మించి కాదు అని అంటే లోకల్లో చాలా డిమాండ్ ఉంది, లోకల్లో మనకు అవసరం ఉంటుంది, అయినా కూడా ఆ కండిషన్ పాటించాలంటే ఆయన చివరికి అట్టపెట్టెలను కొని ఆ ఖాళీ అట్టపెట్టెలనే పడవలలో పెట్టి వాటికి ట్యాక్స్ కట్టి వాటిని ఎగుమతి చేస్తున్నట్టుగా చూపిస్తూ రా మెటీరియల్ తీసుకొని మన ఇండియాలో ఉత్పత్తి ప్రారంభించి మెషినరీ స్టార్ట్ చేసి ఉపాధి అవకాశాలు కల్పించాల్సిన దుస్థితి ఆ రోజుల్లో ఉండేది. ఇదంతా తెలిసిన మహానుభావుడు కాబట్టి PV Narsimha Rao మన్మోహన్ సింగ్ను ఆర్థిక మంత్రిగా నియమించి మన క్యాన్సర్కు గురైన మన ఆర్థిక విధానాలకు సంస్కరణల రూపంలో చికిత్స ప్రారంభించారు. ఆ వెను వెంటనే వీరు చేసింది మామూలు కాదు, చాలా ధైర్యంతో తీసుకున్న చేసిన సర్జరీ. ఆ సర్జరీ ద్వారా నిపుణుడైన మన్మోహన్ సింగ్ వైద్యుడిగా ఉండడం వలన ఫలితాలు వెంటనే కనబడ్డాయి. అంతకుముందు మేము చిన్నప్పుడు వార్తలు చూడాలంటే ఆల్ ఇండియా రేడియో, దూరదర్శన్ రెండే ఉండేవి. ఫోన్ కావాలన్నా ఇంతకుముందు రెండు సంవత్సరాలు ఎంపీ చుట్టూ తిరిగితే కానీ ఫోన్ వచ్చేది కాదు. ఇప్పుడు ఆన్లైన్లో క్లిక్ చేస్తే మన ఇంటికి టూ వీలర్ వస్తుంది. అలాంటిది ఆన్లైన్ ఆ స్కూటర్ బుక్ చేసుకోవాలన్నా రెండు సంవత్సరాలు, గ్యాస్ సిలిండర్ కావాలన్నా ఎంపీ లెటరు, బస్సులో సీటు కావాలంటే ఎమ్మెల్యే లెటరు. ఇన్ని ప్రతిబంధకాలలో ఏ ఆర్థిక వ్యవస్థ అయినా ముందుకెళ్ళగలుగుతుందా? అలాంటిది తర్వాత అంతేకాదు, మనం ఈరోజు చూస్తున్నాం, నిన్న మొన్న దావోస్లో చంద్రబాబు నాయుడు కానీ రేవంత్ రెడ్డి కానీ మిగతా రాష్ట్రాల వారు పోటీపడి కంపెనీలను తమ రాష్ట్రానికి రప్పించడానికి ఎంతలా ప్రయత్నం చేశారో. కానీ ఈ సోషలిస్టు విధానంలో జనతా ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇంకా ఈ ఆర్థిక విధానాలు చాలా క్లిష్టమైన విధంగా ప్రవేశపెట్టి యాభై ఒక్క శాతం మన భారతదేశ వాళ్ళే ఉండాలి అని చెప్తే మన భారతదేశం నుంచి కోకా కోలా, ఐబిఎం లాంటి దిగ్గజ కంపెనీలు మొత్తం మూసుకొని వెళ్ళిపోయాయి. ఆ సోషలిస్టు విధానాలకు కంపెనీలు మూసుడు ఒక్కటే మా బాధ్యత అన్నట్టుగా వ్యవహరించాయి.
ఆ విధానాలను మార్చి తర్వాత ఈ కంపెనీలను ఒక్కటొక్కటిగా ఆహ్వానిస్తే మన దేశాన్ని కంపెనీలు కూడా నెగ్లెక్ట్ చేయలేవు. ఎందుకంటే దాదాపు నూట నలభై కోట్ల జనాభాను ఏ కంపెనీ కూడా, ఏ దేశం కూడా మనం తక్కువ చేసి చూడలేదు. కానీ మనను మనమే తక్కువ చేసుకునేసరికి వాళ్ళు ఏమీ చేయలేకుండా వెళ్ళిపోవాల్సి వచ్చింది. వెంటనే మన PV Narsimha Rao గారు, మన్మోహన్ సింగ్ గారు తీసుకున్న నిర్ణయంతో విదేశీ మారక ద్రవ్య నిధులు, కంపెనీలు అన్నీ ఉవ్వెత్తున ఎగిసిపడి మన భారతదేశం ముఖ చిత్రాన్ని మార్చివేశాయి. ముఖ్యంగా మన దక్షిణ భారతంలో మన స్థూల ఉత్పత్తి దేశీయ దేశ సగటు కన్నా ఎక్కడో చాలా తక్కువ ఉంటుండే. అలాంటిది ఒకేసారి ఈ నిర్ణయంతో ఇప్పుడు మొత్తం ఉత్తర భారతాన్నే శాసిస్తూ తమలో తాము పోటీ పడుతూ విదేశీ మారక ద్రవ్యాల నిల్వలను ఆకర్షిస్తూ ఐ ప్రపంచ IT రంగాన్ని శాసిస్తూ దూసుకెళ్తున్నాయి మన దక్షిణాది రాష్ట్రాలు. అంతటి మహామేధావి మన తెలుగు బిడ్డ, మన తెలంగాణ ముద్దు బిడ్డ PV Narsimha Rao గారు. అదృష్టవశాత్తు PV Narsimha Rao గారి తర్వాత వచ్చిన యోధాను యోధులైన ప్రధానమంత్రులందరూ ఆ ఆర్థిక విధానాలను కొనసాగిస్తూ పైపెచ్చు వాటికి మెరుగులు దిద్దుతూ ముందుకు తీసుకెళ్లారు. కాబట్టే కనీసం ఈ పరిస్థితిలోనైనా ఉన్నాము మనము. మన భారతదేశం వంద కోట్ల పైకి పైచిలుకు జనాభా గల దేశం ఒక ట్రిలియన్ డాలర్ ఎకానమీ కావడానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత అరవై సంవత్సరాలు తీసుకున్నాము. మనకు పంతొమ్మిది వందల నలభై ఏడులో స్వాతంత్రం వస్తే మన ఒక ట్రిలియన్ డాలర్ మన దేశ ఎకానమీ రెండు వేల ఏడులో అయింది. దాని తర్వాత ఇంకో ట్రిలియన్ వచ్చేసరికి రెండు వేల పదిహేనులో అయింది. దాని తర్వాత రెండు వేల ఇరవై రెండులో అయింది. ఇప్పుడు మన ఆర్థిక వ్యవస్థ ఊపందుకుంది. ఇప్పుడు మూడు సంవత్సరాల్లోనే ఒక ట్రిలియన్, ఒక్కొక్క రాష్ట్రమే మేము ఒక ట్రిలియన్ ఆర్థిక వ్యవస్థకు ముందుకెళ్తున్నామంటున్నారు. అదంతా సులువైంది కాదు, కానీ అనుకున్నది అనుకున్నట్టుగా ఒక్కొక్క రాష్ట్రం ఒక ట్రిలియన్ ఆర్థిక వ్యవస్థకి వెళ్తే మన దగ్గర ఇరవై తొమ్మిది రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాలు ఉన్నాయి. అన్నీ ఒక ట్రిలియన్ ఆర్థిక వ్యవస్థకైతే ముప్పై ట్రిలియన్ల పైకి అంటే అమెరికాను అవలీలగా అధిగమించవచ్చు మనం.
కానీ దాంట్లో భారాలిష్టాలు చాలా ఉన్నాయి. వాటన్నిటినీ మనము చర్చిద్దాము. ముఖ్యంగా ఆ రోజు పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో మన PV Narsimha Rao గారు ధైర్యంతో ముందడుగు వేసి ఏవైతే ఆర్థిక సంస్కరణలు ప్రారంభించారో, ఈరోజు ఈ ఈ దేశం కానీ ఈ రాష్ట్రం కానీ ఇంతగా తెలంగాణ లాంటి చిన్న చిన్న రాష్ట్రాలు కూడా వన్ ట్రిలియన్ డాలర్ ఎకానమీ కలలు కనేంత ధైర్యం చేస్తున్నాయంటే ఆ రోజు ఆ దార్శనికుడు PV Narsimha Rao గారు మరియు వారి ఆర్థిక శాఖ మంత్రి మన్మోహన్ సింగ్ గారు అనడంలో ఎలాంటి సందేహం లేదు. త్వరితగతిన వారు తీసుకున్న సంస్కరణలతో భారత స్టాక్ మార్కెట్లు కూడా ఓ లక్షల కోట్ల విలువైన మార్కెట్ క్యాపిటలైజేషన్ను సంపాదించాయంటే అది కేవలం ఆ రోజు ప్రారంభించిన మార్కెట్ సంస్కరణల మూలంగానే. ఎన్నో విదేశీ కంపెనీలు, ఎన్నో విదేశీ పెట్టుబడులు వరదలాగా మన దేశంలోకి వెల్లువెత్తాయి. ఎన్నో ఉద్యోగ ఉపాధి అవకాశాలు కూడా ఆ ఆర్థిక సంస్కరణల మూలంగా మన దేశంలో సృష్టించబడ్డాయి. అది మన హైటెక్ సిటీలో తీసుకుంటే దాదాపు పన్నెండు లక్షల IT software రంగంలోనే ఉద్యోగాలు సృష్టించబడ్డాయంటే ఆ రోజు వారేసిన ఆ ఫౌండేషనే. లేకపోతే అదే సోషలిస్ట్ విధానాలు అన్నీ ప్రభుత్వ గుప్పిటిలోనే ఉండాలి, మిగతా వాళ్ళకి ఎవరికి ఎలాంటి అవకాశం ఇవ్వద్దు అనే సిద్ధాంతాలతో మనం ముందుకెళ్తే కోల్కతాలో అంబాసిడర్ కార్ మూతపడ్డట్టు మన ఆర్థిక వ్యవస్థ కూడా ఎప్పుడో దివాలా తీస్తూ ఉండే.
నైన్టీన్ నైన్టీ వన్లో ఇండియాకి బ్యాలెన్స్ ఆఫ్ పేమెంట్ క్రైసిస్ వచ్చింది. అంటే మన దేశం డైలీ రన్ అవ్వడానికి విదేశాల నుండి మనం చాలా వస్తువులు ఇంపోర్ట్ చేసుకుంటాం, like crude oil, metals, food products, coal, medicines etcetera. అయితే ఇవన్నీ విదేశాల నుండి ఇంపోర్ట్ చేసుకున్నందుకు ఆ దేశాలకి డబ్బులు కట్టాలి కదా. అలా కట్టడానికి మన దేశం పక్కన పెట్టే డబ్బునే ఫారెన్ ఎక్స్చేంజ్ రిజర్వ్స్ అంటారు. అయితే నైన్టీన్ నైన్టీ వన్ నాటికి మన దేశానికి ఈ ఫారెన్ ఎక్స్చేంజ్ రిజర్వ్స్ అయిపోయాయి. కేవలం మూడు వారాలకి మాత్రమే మన దేశాన్ని నడిపించడానికి అవసరమైన డబ్బు మాత్రమే మన గవర్నమెంట్ దగ్గర ఉంది. దేశ ఆర్థిక వ్యవస్థ మొత్తం అప్పుల్లో మునిగిపోయింది. ఎంతలా అంటే అంతర్జాతీయంగా మన దేశం చేసిన అప్పు మన జీడిపిలో ఫిఫ్టీ త్రీ పర్సెంట్కి పైగా దాటేసింది. ఈ రోజు పాకిస్తాన్ అండ్ శ్రీలంక ఏ పరిస్థితికి వచ్చేసాయో అంతకంటే దారుణంగా నైన్టీన్ నైన్టీ వన్లో మన భారతదేశం కూడా World Bank, International Monetary Fund and కొన్ని డెవలప్డ్ కంట్రీస్ ముందు అప్పుల కోసం మోకరిల్లాల్సిన పరిస్థితికి వచ్చేసింది. అయితే నైన్టీన్ నైన్టీ వన్లో మన తెలుగువారైన PV Narsimha Rao గారు మన దేశ ప్రధానమంత్రిగా ఉన్న టైంలో అప్పటి ఫైనాన్స్ మినిస్టర్ అయిన మన్మోహన్ సింగ్ గారు ఈ దారుణమైన పరిస్థితి నుండి దేశాన్ని బయటికి తీసుకురావడానికి అప్పటి వరకు ఉన్న అన్ని ఎకనామిక్ పాలసీస్ని మార్చేసి కొన్ని కొత్త ఎకనామిక్ పాలసీస్ని తీసుకొచ్చారు. గాయ్స్, ఆ రోజు ఆయన తీసుకున్న నిర్ణయాలే మన భారతదేశ భవిష్యత్తుని మార్చింది అనడంలో ఎలాంటి సందేహం లేదు. ఎందుకంటే ఈ రోజు Indian G D P Russia, France and U K లాంటి డెవలప్డ్ కంట్రీస్ని దాటుకుని చైనాతో పోటీ పడే స్థాయికి ఎదిగిందంటే దాని వెనక నైన్టీన్ నైన్టీ వన్లో PV Narsimha Rao గవర్నమెంట్ తీసుకున్న ఎన్నో రెవల్యూషనరీ ఎకనామిక్ పాలసీస్ ఉన్నాయి. అండ్ దీని కారణంగానే స్వతంత్రం వచ్చిన నలభై సంవత్సరాల్లో మనం సాధించలేనిది ఈ ఇరవై సంవత్సరాల్లో సాధించాం. కావాలంటే ఒకసారి ఈ డేటా చూడండి. నైన్టీన్ నైన్టీ వన్ ముందు వరకు మన గ్రోత్ ఎలా ఉంది, నైన్టీన్ నైన్టీ వన్ తర్వాత మన గ్రోత్ ఎలా ఉందో ఈ గ్రాఫ్ ఇండికేట్ చేస్తుంది. అయితే ఇక్కడ పాయింట్ ఏంటంటే అసలు ఇదంతా ఎలా సాధ్యపడింది? నైన్టీన్ నైన్టీ వన్లో PV Narsimha Rao గారు అండ్ మన్మోహన్ సింగ్ గారు మన దేశ ఆర్థిక వ్యవస్థలో చేసిన పెను మార్పులేంటి, అవి మన దేశ అభివృద్ధికి ఎలా తోడ్పడ్డాయో నేను ఈ వీడియోలో చెప్పబోతున్నాను. దేశ ఆర్థిక వ్యవస్థ అప్పుల్లో మునిగిపోయి డబ్బులు లేక కొత్త అప్పుల కోసం వెతుకుతుంటే, మరోవైపు దేశానికి సరైన ప్రధానమంత్రి లేక అల్లకల్లోలంగా ఉన్న టైంలో సడన్ గా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కి చెందిన PV Narsimha Rao గారు భారతదేశ ప్రధానమంత్రిగా ప్రమాణ స్వీకారం చేశారు. ఇప్పుడు ఆయన ముందున్న సవాల్ ఏంటంటే ఇమీడియట్ గా దేశ ఆర్థిక వ్యవస్థని స్టెబిలైజ్ చేయడానికి ఒక ఫైనాన్షియల్ ఎక్స్పర్ట్ కావాలి. సో ఆయన చూస్ చేసుకున్న వ్యక్తే మిస్టర్ మన్మోహన్ సింగ్. నైన్టీన్ నైన్టీ వన్లో PV Narsimha Rao గారు మన్మోహన్ సింగ్ ని ఆయన క్యాబినెట్ లో ఫైనాన్స్ మినిస్టర్ పదవిలో కూర్చోబెట్టారు. అయితే ఆయన మన్మోహన్ సింగ్ నే సెలెక్ట్ చేయడానికి కారణం ఏంటంటే మన్మోహన్ సింగ్ గారు ఫైనాన్స్ మినిస్టర్ అవ్వకముందు ఇండియన్ ఫైనాన్స్ మినిస్ట్రీకి చీఫ్ ఎకనామిక్ అడ్వైజర్గా, సెక్రటరీగా అండ్ ఆర్బీఐకి గవర్నర్గా కూడా పనిచేశారు. సో ఆయనకి ఇండియన్ ఎకానమీ మీద చాలా అంటే చాలా ఎక్కువ నాలెడ్జ్ ఉంటుంది. ఈ సిచ్యువేషన్ ని హ్యాండిల్ చేయడానికి ఆయనే సరైన వ్యక్తిని గమనించిన PV Narsimha Rao గారు మన్మోహన్ సింగ్ ని ఫైనాన్స్ మినిస్టర్ గా పెట్టుకున్నారు. అండ్ ఇది జరిగిన కొన్ని సంవత్సరాల్లోనే మన దేశ ఆర్థిక వ్యవస్థ కంప్లీట్ గా మారిపోయింది. అయితే దీనికోసం PV Narsimha Rao అండ్ మన్మోహన్ సింగ్ తీసుకున్న స్టెప్స్ అండ్ పాలసీస్ ఏంటో ఇప్పుడు చూద్దాం. Step number one, devaluation of rupee. Guys, ఇది కొద్దిగా కాంప్లికేటెడ్ గా ఉంటుంది, జాగ్రత్తగా వినండి. First of all nineteen ninety వన్లో మనకొచ్చిన మెయిన్ ప్రాబ్లం ఏంటి? విదేశాల నుండి మనం వస్తువులు ఇంపోర్ట్ చేసుకోవడానికి మన దగ్గర డబ్బులు లేవు. సో ఇప్పుడు ఈ డబ్బు కావాలంటే ఒకటి అప్పు చేయాలి, లేదా ఆ డబ్బు మనమే సంపాదించుకోవాలి. ఆల్రెడీ గవర్నమెంట్ అప్పుల్లో ఉంది కాబట్టి కొత్తగా అప్పు చేయకుండా సొంతంగా డబ్బు సంపాదించడానికి గవర్నమెంట్ ఒక ప్లాన్ వేసింది. అదేంటంటే మన ఇండియన్ రూపీని డాలర్ ముందు ఒక ట్వంటీ పర్సెంట్ డివాల్యుయేట్ చేసింది. అంటే దాని విలువ తగ్గించిందన్నమాట.
ఫర్ ఎగ్జాంపుల్, ఒక dollar equal to hundred rupees అయిందనుకోండి. అంత ఉండదు, కానీ ఈజీగా అర్థం అవ్వడానికి అలా చెప్తున్నాను. సో ఒక డాలర్ వంద రూపాయలకి సమానమైనప్పుడు రూపాయి విలువ ట్వంటీ పర్సెంట్ తగ్గిస్తే అప్పుడు ఒక డాలర్ ఈక్వల్ టు నూట ఇరవై రూపాయలకి సమానమవుతుంది. అంటే డాలర్ ముందు మన రూపాయి విలువ తగ్గిపోతుందన్నమాట. అయితే దీనివల్ల అడ్వాంటేజ్ ఏంటనుకుంటున్నారా? చెప్తాను. మన దేశం నుండి విదేశాలకి వెళ్ళే ఎక్స్పోర్ట్స్ విపరీతంగా పెరిగిపోతాయి. ఎలాగో చెప్తా చూడండి. మన దేశ కరెన్సీ విలువ ఎప్పుడైతే తగ్గిపోతుందో అప్పుడు మన దేశంలో తయారయ్యే ప్రతి వస్తువు ఇంటర్నేషనల్ మార్కెట్లో చాలా చీప్గా దొరికేస్తుంది. ఇది ఎలాగో అర్థం కావడానికి కందిపప్పుని ఎగ్జాంపుల్గా తీసుకుందాం. ఒకప్పుడు ఒక డాలర్కి వంద రూపాయలకి సమానమైన కందిపప్పు వచ్చేది. కానీ రూపాయి విలువ ట్వంటీ పర్సెంట్ తగ్గించేశాక అదే డాలర్కి ఇప్పుడు నూట ఇరవై రూపాయలకి సమానమైన కందిపప్పు వస్తుంది. అంటే డాలర్స్లో చూస్తే కందిపప్పు ధర తగ్గిపోయినట్టే కదా. ఎగ్జాక్ట్గా ఇలాగే ఇండియాలో తయారయ్యే ప్రతి వస్తువు ఇంటర్నేషనల్ మార్కెట్లో చాలా తక్కువ ధరకే దొరికేస్తుంది. సో దీని కారణంగానే ప్రపంచ దేశాలన్నీ ఇండియా నుండి ఈ వస్తువులు కొనుక్కుంటాయి. అప్పుడు మన దేశం నుండి ఎక్స్పోర్ట్స్ పెరిగి విదేశాల నుండి డబ్బు మన దేశానికి వస్తుంది. అర్థమైందా? సో మన దేశానికి డబ్బులు రావడం వల్ల ఫారిన్ ఎక్స్చేంజ్ రిజర్వ్స్ బాగా పెరుగుతాయి కాబట్టి ఆ డబ్బుతో మన దేశానికి కావాల్సిన వస్తువులు మనం ఇంపోర్ట్ చేసుకోవచ్చు. దీన్నే ఎకనామిక్ టెర్మినాలజీలో బ్యాలెన్స్ ఆఫ్ పేమెంట్ అంటారు. అర్థమైందా? ఒకవేళ అర్థం కాకపోతే ఈ పర్టికులర్ కాన్సెప్ట్ని మళ్ళీ చూడండి, ఎందుకంటే ఇది అర్థం కావడం చాలా ఇంపార్టెంట్. అయితే ఇలా కరెన్సీని డీవాల్యుయేట్ చేయడం వల్ల, అంటే దాని వాల్యూ తగ్గించడం వల్ల కొన్ని డిసడ్వాంటేజెస్ కూడా ఉన్నాయి. అవి ఏంటంటే, ఇంటర్నేషనల్ మార్కెట్లో ఇండియన్ ప్రొడక్ట్స్ ఎలా అయితే చీప్గా దొరికేస్తున్నాయో సేమ్ అలాగే విదేశాలకి సంబంధించిన వస్తువులు ఇండియాలో కాస్ట్ పెరిగిపోతాయి. అండ్ దీనితో పాటు ఇండియాలో ఇన్ఫ్లేషన్ కూడా పెరిగిపోతుంది. గాయ్స్, నేను చెప్పేది జాగ్రత్తగా వినండి. ఇక్కడ మీకు తెలియాల్సిన ఒక ఇంపార్టెంట్ విషయం ఏంటంటే, మన పొరుగు దేశమైన చైనా కూడా మాటి మాటికి వాళ్ళ కరెన్సీని డీవాల్యుయేట్ చేసి విదేశాల్లో వాళ్ళ వస్తువులు చీప్గా దొరికేలా చేసి వాళ్ళ ఎక్స్పోర్ట్స్ పెంచుకుంటుంది. సో దీని కారణంగానే ప్రపంచంలో ఏ దేశంలో అయినా చైనా తయారు చేసిన వస్తువులు చాలా చీప్గా దొరికేస్తాయి. అర్థమైందా? Step two, L P G reforms. L P G అంటే లిబరలైజేషన్, ప్రైవేటైజేషన్ అండ్ గ్లోబలైజేషన్. ఈ పేర్లు చూసి కంగారు పడకండి, ఎందుకంటే ఇది చాలా సింపుల్. మన దేశానికి స్వతంత్రం వచ్చిన తర్వాత ఇండియా సోషలిస్టిక్ ప్రిన్సిపల్స్ ని ఫాలో అయింది అని చెప్పుకున్నాం కదా. అంటే పవర్ అంతా గవర్నమెంట్ చేతిలోనే పెట్టుకుని అన్ని గవర్నమెంటే రన్ చేస్తుంది. అయితే ఈ ఎల్పిజి రిఫార్మ్స్ అనౌన్స్ చేశాక కేవలం కొన్ని ఇంపార్టెంట్ సెక్టార్స్ని మాత్రమే గవర్నమెంట్ తన కంట్రోల్లో పెట్టుకుని మిగిలిన అన్ని సెక్టార్స్లో కూడా ప్రైవేట్ కంపెనీస్కి బిజినెస్ చేసుకోవడానికి అలౌ చేస్తుంది. అండ్ ఫైనల్లీ గ్లోబలైజేషన్లో భాగంగా విదేశాల నుండి ఇండియాలో పెట్టుబడులు పెట్టాలన్నా, ఫ్యాక్టరీస్ నిర్మించాలన్నా దానికి అడ్డుగా ఉన్న అన్ని చట్టాలని PV Narsimha Rao గవర్నమెంట్ తొలగించింది. ఫర్ ఎగ్జాంపుల్, నైన్టీన్ నైన్టీ వన్కి ముందు విదేశాల నుండి ఏది పడితే అది ఇండియాకి ఇంపోర్ట్ చేసుకోవడానికి ఉండేది కాదు. గవర్నమెంట్ దగ్గర ఒక లిస్ట్ ఉండేది. ఆ లిస్ట్లో ఉన్న ఐటమ్స్ మాత్రమే ఇండియాకి ఇంపోర్ట్ చేసుకోవాలి. కానీ మన్మోహన్ సింగ్ గారు దీన్ని కంప్లీట్గా మార్చేసి ఒక కొత్త లిస్ట్ తయారు చేశారు. అంటే ఆ లిస్ట్లో ఉన్న ఐటమ్స్ తప్ప మిగిలినవన్నీ ఇండియాకి ఇంపోర్ట్ చేసుకోవచ్చు.